నిన్న రాప్తాడు సిద్ధం సభలో ఒక విలేకరిని, శ్రీకృష్ణ విలేకరు గారిని అత్యంత దారుణంగా పదుల సంఖ్యలో కాళ్ళతో తంతు ఇష్టానుసారంగా కొట్టడం, దౌర్జన్యం చేయడం జనసేన పార్టీ తరఫున దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. అసలు ఇలా జరగడానికి, వాళ్ళు అలా రౌడీల్లాగా రెచ్చిపోవడానికి కారణం మన ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే సిద్ధం సభలో పెట్టి పవన్ కళ్యాణ్ గారి ఫోటోల్ని, చంద్రబాబు నాయుడు గారి ఫోటోల్ని అక్కడ బాక్సింగ్ కిట్లు ఏర్పాటు చేసి కొట్టండి, మీరు నరకండి, చంపండి అని రెచ్చగొట్టింది జగన్మోహన్ రెడ్డి. మాట్లాడితే చొక్కా మడత పెట్టండి, యుద్ధం చేయండి, దాడులు చేయండి అని వాళ్ళ కార్యకర్తలకి, వాలంటీర్లకి పిలుపునివ్వడం. ఇంత దారుణంగా ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేయాలని పూనుకుంటూ ఎలాగో ఓడిపోబోతున్నాడు కాబట్టి అందరినీ కొట్టేయండి, చంపేయండి అని రెచ్చగొడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఇదే చెప్తున్నాం, మీరు ఈ రాష్ట్రానికి తీవ్ర అన్యాయం చేసినందుకు, ఒక రాజధాని లేకుండా చేసినందుకు, ఒక స్టీల్ స్టీల్ ప్లాంట్ అమ్ముతా అంటే దాన్ని ఆపలేకపోయినందుకు, ఒక రైల్వే జోన్ తేనందుకు, ఈ ఐదేళ్లలో ఇరవై ఐదు లక్షల మంది నిరుద్యోగులు పెరిగిపోయారు. వాళ్ళకి జాబ్ క్యాలెండర్ ఇస్తానని చెప్పి మోసం చేసినందుకు, మద్యపాన నిషేధం చేయనందుకు ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా మడత ఎట్టి నిన్ను ఇంటికి పంపిస్తారు, జైలుకు కూడా పంపిస్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై జనసేన,
జై జనసేన, జై టీడీపీ.